గురుభ్యో నమః. మద్గురుదేవులు చిన రామచంద్రయాల వారి పాద పద్మములకు నమస్కరించుకుంటూ శ్రీ సత్యానంద సత్యమార్యుల వారికి నమస్కరించుకొని శ్రీమద్ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి రచింపబడిన శక్తిద్వయ నిరాశకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ద్రవుల నుండి సభా విజ్ఞాపనంలోని పదిహేనవ కందార్థం. ఆశాంతము ఈ గ్రంథము ప్రాసయతుల్ శబ్దగణము భావము యుక్తుల్ చూసి సరిపడని చోటను ఈ సభలో పెద్దలెల్లా నివిదిద్దావలెనో దిద్దీదే నామది కద్దవలెనో మీ సాటి వారికి వ్యాసట లేదుంటే నా సాటి వారి బ్రత్కే పాటిగా కుండు నిధిదిద్దవలెనో దిద్దీదే నా మది కద్దవలెనో.
జై గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకర నారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితమైన శక్తిద్వయ నిరాసకమైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు సభా విజ్ఞాపన నుండి ఈరోజు మనము పదహైదవ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. క్రిందటి కందార్థములో ఇది ఆంధ్ర కవిత్వమే కదాయని ఈ గ్రంథస్థ విషయం గురించి తక్కువగా భావించవద్దు. ఇందులోని రహస్య భావమును చక్కగా అర్థం చేసుకోండి. పదహారు వన్న బంగారమును తోలుపెట్టులో నుంచినంత మాత్రమున ఆ బంగారు ఆ బంగారం యొక్క విలువ తగ్గదు కదా. అట్లునే కులహీనుడిచ్చిన ధనము ఎంతటి ఆచార పండితులైనను చేతులతో ముట్టుకుండుదురా. అటు గొప్పదైన బ్రహ్మతత్వ విషయము తెలుగు కవిత్వములో చెప్పినంత మాత్రమున గ్రంథమునకు లోపము రాదు అంటూ మనము క్రిందటి కందార్థములో విచారించుకున్నాము. ఇక తదుపరి కందార్థము పదహైదవ కందార్థము. ఈ పదహైదు నుండి పదహైదు పదహారు పదిహేడు పద్యములలో అంటే తప్పులు ఏమైనా ఉన్నచో ఎటువంటి వారు దిద్దవలెనో ఈ పదహైదు పదహారు పదిహేడు పద్యముల్లో తెలియజేస్తున్నారు. ఈ పదహైదవ పద్యము సుకవి ప్రశంస.
ఆశాంతము ఈ గ్రంథము ప్రాసయతుల్ శబ్దఘనము భావము యుక్తుల్ చూచి సరిపడని చోటను ఈ సభలో పెద్దలెల్లా ఇది దిద్దావలెను. దిద్ది ఇదే నా మది కద్దావలెను. మీ సాటి వారికి వ్యాసాట లేదు, ఉంటే నా సాటి వారి బ్రతుకే సాటిగా కుండు నిధి దిద్దావలెను. దిద్ది ఇదే నా మది కద్దావలెను. ఆశాంతము, ఆశాంతము అనగా మొదటి నుండి చివరి దాకా, అంటే ఆ లగాయత్తు సా వరకు గల అనగా మొదటి నుండి చివరి వరకు ఈ గ్రంథమును చూచి ఈ కందార్థములు విని పరిశీలించి ప్రాస యతులు శబ్దము ఘనము భావము యుక్తులు అనగా ఈ సభలో పెద్దలైన వారు ఎందుకు అంటే శాస్త్రయుక్తి బ్రహ్మజ్ఞాన గరిష్టత కలిగి అనహంకారులైన వారు. ఎవరు? ఆ సభలో ఉన్నటువంటి వారు ఎటువంటి వారు? శాస్త్రయుక్తి బ్రహ్మజ్ఞాన గరిష్టత కలిగి అనహంకారులైనటువంటి వారు,
అహంకార హితులు.
అహంకార రహితులు, అనహంకారులు, అహంకారము లేనటువంటి వారు. అటువంటి వారికి ఈ గ్రంథము ఆశాంతము పరిశీలించి, అంటే పరిశీలించిన తర్వాత యతి ప్రాస యుక్తి ఘనము శబ్దము భావము ఇవన్నీ చూచి సరిపడని చోటను ఎక్కడైనా ఉంటే, అంటే సాంప్రదాయ పద్ధతికి భిన్నముగా ఉన్నచో ఈ సభలో పెద్దలెల్లా ఈ సమావేశములో ఉన్నటువంటి పండితులందరూ దిద్ది ఇదే నామది కద్దవలెను. వీళ్ళు దిద్దుతే కూడా ఎట్లుండాలి అంటే రచన యందు ప్రాస, యతి, శబ్ద, ఘనము, భావము, యుక్తి మొదలైనవి వాటి వాటి స్థానములలో ఉన్నది లేనిది పరిశీలించి దీన్ని అవసరమైన చోట మార్పులు చేర్పులు, అంటే మీరు సవరించిన సవరింపు నాకు ఆమోదయోగ్యముగా ఉండాలి, సంతృప్తిని అవగాహన కలిగించవలేను అని కోరుచున్నాను. ఎందుకు అంటే మీ సాటి వారికి సర్వజ్ఞులైనటువంటి మీ అందరికీ వ్యాసట లేదు, పెద్ద శ్రమ అయిన పని కాదు. ఉంటే ఒకవేళ శ్రమ అనుకుంటే నా సాటి వారి బ్రతుకు ఏ పాటి కాకుండా సమగ్రమైన కవిత్వము సాంప్రదాయములందు ప్రవేశము లేని నాలాంటి వారి కృషి ఏమవ్వాలి అంటూ అక్కడ మరి కోరడం జరుగుతుంది. పెద్దలైనటువంటి వారు మరి గ్రంథమును ఊరికనే దిద్దుతారా అంటే మొదటి నుంచి చివరి దాకా పరిశీలించిన తర్వాతనే దిద్దుమన్నారు. అందుకే అంటారు ఒకచోట, పొంకపు కావ్య లక్షణము పోకడెరుంగక దిట్టకులై కొంకక వంకరర్థములు గూర్చి సభాస్థలి ప్రౌఢులట్లు నిశ్శంక జరియించుచున్ సుఖ విసంగము పల్కుల మెచ్చరూరకి అంకము చేయవచ్చు నలయయ్యల మున్నుగా ప్రస్తుతించెదన్ అంటూ ఈ కందార్థము ద్వారా మనము వివరణము తెలుసుకున్నాము. ఈ కందార్థ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.
జై గురుదేవ.
జై గురుదేవా.